హాయ్ హలో welcome to అండి Rani Vantalu. ఈరోజు మనము లివర్ ఫ్రై చేసుకోబోతున్నాము. ఆయిల్ వేసుకోవాలి, ఆనియన్స్ వేసుకోవాలి, రెండు పచ్చిమిర్చి, ఒక రెండు టమాటాలు, కొద్ది కొత్తిమీర, కొద్దిగా సాల్ట్. ముందుగా సాల్ట్ వేసుకుంటే టమాటాలు తొందరగా మగ్గుతాయి. చిటికెడు పసుపు పొడి, కొద్దిగా మిరప్పొడి, కడిగి పెట్టుకున్న లివర్, చివరిగా కొద్దిగా మిరియాల పౌడర్ వేసుకోవాలి. చివరిగా కొద్దిగా మనం కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోవడమే. చికెన్ చికెన్ లివర్ ఫ్రై అయిపోయిందండి. Rani Vantalu అనే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి, షేర్ చేయండి. Thank you for watching.